ఈ రోజుకు నలభై రెండు రోజులు అవుతున్నప్పటికీ దాడికి సుప్రీం సుప్రీంకోర్టులోనే సీజే గారి మీద బూటుతో దాడి చేసిన నిందితుడి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో మూడు వ్యవస్థలు నిర్లక్ష్యం వహించినాయి వివక్షత ప్రదర్శిస్తున్నాయి అందులో మొదటిది న్యాయ వ్యవస్థ రెండోది పోలీస్ వ్యవస్థ మూడోది మూన హక్కుల కమిషన్ ఈ మూడు వ్యవస్థలు రాజ్యాంగంలో ఉండబడే చట్టాల పరంగా వాళ్లకు స్వతంత్రమైన అధికారాలు ఉన్నాయి ఆ అధికారాలను ఇతర చోట్ల ప్రయోగించిన అమలు చేసిన ఈ మూడు వ్యవస్థలు సిజే గారి మీద దాడి జరిగిన తర్వాత దాడిని చేసిన ఆ నిందితుడి పట్ల చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో మాత్రం ఇక్కడ నలభై రెండు రోజులు గడిచినప్పటికీ నిర్లక్ష్యంగానే ఉన్నాయి ఆ నిర్లక్ష్యం అది వివక్షతో విషయం మాకు అర్థమవుతుంది ముందుగా రాజ్యాంగంలో ఉండబడే చట్టాల పరంగా ఈ మూడు వ్యవస్థలు స్వతంత్రమైనయే ఒక సుప్రీంకోర్టులోనే కాదు కింది స్థాయి కోర్టులో కూడా కోర్టు హాలులో ఎవరైనా నినాదాలు ఇచ్చినా అది కోర్టు దిక్కన్న కేసు అవుతుంది నమోదైన చరిత్ర చాలా ఉన్నాయి మరి ఇక్కడ సుప్రీంకోర్టులోనే సీజే మీద బూట్తో దాడి చేస్తే కోర్టు ధిక్కన్న కేసు నమోదు కాలేదు అదే వేరే చోటుగా జార్ఖండ్ హైకోర్టులో మాత్రం ఒక జడ్జితో ఒక లాయర్ వాగ్వాదం దిగితే అక్కడ కోర్టు దిక్కారిన కేసు ఆ లాయర్ మీద న్యాయవస్థ తీసుకున్నది రెండోది సుప్రీంకోర్టు ప్రాంగణంలో పోలీస్ స్టేషన్ ఉన్నది పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో సుప్రీంకోర్టు ఉంటుంది పరిధిలో సుప్రీంకోర్టు ఉంటుంది ఒక కేంద్ర మంత్రి ఎన్నికల కమిషన్ అధికారాలను ధిక్కరించి ఒక బహిరంగ స్టేట్మెంట్ ఇస్తే బీహార్లో పాట్నాలో స్వతహాగా పోలీసులు కేంద్ర మంత్రి కేసు పెట్టారు కానీ సుప్రీంకోర్టు ప్రాంగణంలో ఉండబడే పోలీస్ స్టేషన్ లేదా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండబడే సుప్రీంకోర్టులో ఈ దాడి జరిగితే మాత్రం పోలీసులు ముందుకొచ్చి కేసు నమోదు చేయలేదు అదే సమయంలో తెలంగాణలో ఒక రియాజ్ అనే ఒక రౌడీషీటర్ ఎన్కౌంటర్ కూడా అవుతే పోలీసుల మీద సుమోటోగా మానవకుల కమిషన్ తీసుకున్నది కేసు పెట్టింది కానీ సీజే గారి మీద దాడి జరిగితే ఢిల్లీలో ఉండబడే మానకుల కమిషన్ మాత్రం మౌనంగా ఉన్నది ఇక్కడ రాజ్యాంగబద్ధంగా ఈ మూడు వ్యవస్థలకు వాళ్ళకు ఉండబడే సమాచారాల మేరకు ఆ సమాచారం వాస్తవమైన అర్థం చేసుకుంటే అది పత్రికల్లో వచ్చినా ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చినా ఏ మీడియాలో వచ్చినా వాటిని ఆధారంగా చేసుకొని స్వతహాగా కేసులు నమోదు చేసే అధికారం కేసులు నమోదు చేసిన చరిత్ర ఈ మూడు వ్యవస్థలకు ఉండగా కేవలం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద జరిగిన దాడిని ఈ మూడు వ్యవస్థలు సీరియస్గా తీసుకోకపోవడం నలభై రెండు రోజులు గడిచిన కేసులు నమోదు చేయకపోవడం అదే సమయంలో దీనికి పరాకష్టగాది వివక్షతతో కూడుకున్నదనే విషయం మాకు అర్థమవుతున్న విషయం స్పష్టం చేస్తున్నాం ఇట్లాంటి పరిస్థిలో ఈ మూడు వ్యవస్థల ఈ మౌనాన్ని ఈ మూడు వ్యవస్థల నిర్లక్ష్యాన్ని ఈ మూడు వ్యవస్థలు ప్రదర్శిస్తున్న వివక్షతను ఖచ్చితంగా రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్తాం ఈరోజే రాష్ట్రపతి గారికి అపాయింట్మెంట్ కోరుతూ లేఖ రాస్తాం ఇప్పటికే సిజే గారి మీద దాడి జరిగిన తర్వాత ఈ నలభై రెండు రోజుల్లో ఎంఆర్పిఎస్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ దక్షిణ రాష్ట్రాల్లో మొదలుపెట్టిన ఈ ఉద్యమం గల్లీ నుంచి ఢిల్లీ దాకా తీసుకొచ్చాం గల్లీ నుంచి ఢిల్లీ దాకా తీసుకొచ్చాం అయితే ఢిల్లీలో కూడా న్యాయం జరగకపోతే న్యాయం చేయడానికి అవకాశం ఉన్నది రాష్ట్రపతి గారికి మాత్రమే ఎందుకంటే రాజ్యాంగంలో ఉండబడి వ్యవస్థలు వాళ్ళ విధి నిర్వహణలో విఫలమవుతున్నప్పుడు రాజ్యాంగంలో ఉండబడి వ్యవస్థలు వాళ్ళ విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తున్నప్పుడు లేదా వాళ్ళ వీధి నిర్వహణలో వివక్ష ప్రదర్శిస్తున్నప్పుడు వాటిని సరిచేయాల్సిన బాధ్యత ఆ వ్యవస్థల మీద చర్య తీసుకోవాల్సిన బాధ్యత రాజ్యాంగ పరిరక్షరాలుగా ఉన్న రాష్ట్రపతి గారి మీద ఉంటుంది వాళ్ళ రాజ్యాంగాన్ని పరిరక్షించే బాధ్యత రాష్ట్రపతిదే రాజ్యాంగంలో ఉండబడే వ్యవస్థలు విఫలమవుతున్నప్పుడు నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నప్పుడు వివక్ష ప్రదర్శిస్తున్నప్పుడు రాజ్యాంగ పరిరక్షరాలుగా రాష్ట్రపతికి ఉండబడే హక్కుల మేరకు అధికారాల మేరకు ఖచ్చితంగా వ్యవస్థల మీద చర్య తీసుకోవడానికి రాష్ట్రపతి గారికి అవకాశం ఉంటుంది ఇవాళ ఏ సీజే గారి మీదనైతే దాడి జరిగిందని స్పష్టంగా ప్రపంచం చూసిందో ఇవాళ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్తో ప్రమాణ స్వీకారం చేసింది చేయించేది కూడా రాష్ట్రపతి మాత్రమే రాష్ట్రపతే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్తో ప్రమాణం ప్రమాణ స్వీకారం చేపిస్తుంటుంది అందువల్ల అట్లాంటి చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగింది మూడు వ్యవస్థలు నిర్లక్ష్యంగా ఉన్నాయి మూడు వ్యవస్థలు వివక్ష ప్రదర్శిస్తున్నాయి ఇట్లాంటప్పుడు రాజ్యాంగ పరిరక్షరాలే ఖచ్చితంగా దళితులకు న్యాయం చేయాల్సిన బాధ్యత వ్యవస్థలను సరిచేయాల్సిన బాధ్యత వ్యవస్థలు వివక్ష చూపకుండా ఆదేశాలు జారీ చేయాల్సిన బాధ్యత రాష్ట్రపతి గారి మీద ఉన్నదని మేము భావిస్తున్నాం ఆమె రాజ్యాంగ పరిరక్షరాలు దేశంలో ఉండబడే నూట నలభై నాలుగు కోట్ల ప్రజలకు ప్రథమ పౌరులు వ్యవస్థలు వైఫల్యమైనప్పుడు నిర్లక్ష్యం వహిస్తున్నప్పుడు వ్యక్త సరి సరిచేయాల్సిన బాధ్యత ఉన్న రాష్ట్రపతి గారు కనుక ఆమెను తప్పకుండా మేము కలవాలని ప్రయత్నం చేస్తున్నాం ఈరోజే అపాయింట్మెంట్ కోరుతాం ఎందుకంటే ఇది ముందుగా మేము భావిస్తున్నాం మూడు రకాలుగా ఇది దాడిగా మేము పరిగణిస్తున్నాం ఈ దేశంలో ముప్పై కోట్ల మంది ముప్పై కోట్ల మంది పైగా దళితుల మీద దాడిగా చూస్తున్నాం డాక్టర్ బాబా అంబేద్కర్ను ఎవరన్నా గౌరవిస్తే అగౌరవపరిస్తే అది దళితులను అగౌరవపరిచినట్టుగా మేము ఎట్లయితే భావించుకుంటామో డాక్టర్ బాబు జగ్జన్ రాముని మాన్య శ్రీ కానిషిరామ్ గారిని ఎవరన్నా అవమానిస్తే మేము మొత్తం దళితులను అవమానించినట్టు ఎట్లా భావించుకుంటామో ఇవాళ ఈ ముప్పై కోట్ల మంది ప్రజల దళితుల నుంచి ఎదిగిన వ్యక్తే చీఫ్ జస్టిస్గా గవాయి గారు దళితుడు ఒకటి ఆయన మీద జరిగిన దాడిని వ్యక్తిగా ఆయన మీద జరిగిన దాడిని చూడ చూడట్లేదు ఇది ముప్పై కోట్ల మంది దళిత ప్రజల మీద జరిగిన దాడిగా మేము పరిగణిస్తున్నాం అదే సమయంలో న్యాయ వ్యవస్థ స్వతంత్రత దెబ్బతీసే కుట్ర ఈ దాడిలో ఉన్నదని మేము భావిస్తున్నాం ఆ న్యాయ వ్యవస్థ స్వతంత్రతను కాపాడడం కోసం మా ప్రయత్నం మేము కొనసాగిస్తాం అదే సమయంలో దీన్ని రాజ్యాంగాన్ని బలహీనం చేసే కుట్రల భాగంగా జరిగిన దాడిగా మేము చూస్తున్నాం ఆ రాజ్యాంగాన్ని బలహీనం చేసే కుట్రలను ఎదుర్కొనే క్రమంలో రాజ్యాంగ పరిరక్షణాలే రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బయతున్నదని చెప్పి రాజ్యాంగంలో ఉండబడే చట్టాల పరిధిలో ఉండబడే వ్యవస్థలు విఫలమైన చోట సరిచేయాల్సింది నిర్లక్ష్యం వహిస్తున్న చోట చర్యలు తీసుకోవాల్సింది వివక్ష ప్రదర్శిస్తే చర్యలు తీసుకోవాల్సింది రాష్ట్రపతి గారే కనుక రాష్ట్రపతి అపాయింట్మెంటు ఈరోజే కోరుతూ లేక పెడతాం ఒక వారం పది రోజుల్లోనే రాష్ట్రపతి గారిని కలిసిన తర్వాత ఆమె తీసుకునే నిర్ణయాలను బట్టి మా భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ కూడా మేము తీసుకుంటాం అనేసి కూడా గుర్తు చేస్తున్నాం ఈ రోజే రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరుతూ ఇవాళ లేఖ పెడతాం అనేసి కూడా గుర్తు చేస్తున్నాం నేనే ఇప్పుడు నేను ఈ మూడు విషయాలు చెప్తున్నా నేను రియాజ్ ఎన్కౌంటర్ జరిగిన ఇరవై నాలుగు గంటలు గడవక ముందే పోలీసుల మీద సుమట కేసు తీసుకున్నది ఇరవై నాలుగు గంటలు ముందే నంబర్ వన్ ఓకే బీహార్లో కేంద్ర మంత్రి ప్రకటన చేసిన నలభై ఎనిమిది గంటల లోపే ఆడ పోలీసులు కేసు పెట్టడం జరిగింది ఓకే జార్ఖండ్ హైకోర్టులో జడ్జితో వాగ్వాదమైన గంటలోనే ఆయన మీద కోర్టు దిక్కన్న కేసు పెట్టడం జరిగింది ఇక్కడ మేము చెప్పదలుచుకునేది ఏంటంటే ఉద్దేశపూర్వకంగా వీళ్ళు వివక్ష ప్రదర్శించారు ఈ వ్యవస్థలు ఒక రౌడీ షెటిల్ ఎన్కౌంటర్ కూడా అవుతే పత్రికల్లో తెల్లారి చూసి ఎలక్ట్రాన్ మీడియాలు చూసి ఇరవై నాలుగు గంటల ఉంది కేసు పెట్టింది కదా జార్ఖండ్ హైకోర్టులో జరిగిన వాగ్వివాదానికి ఒక రోజు కూడా చూడలేదు కదా అదే గంటలో సుమోటో కేసు తీసుకున్నది కదా కోర్టు కన్నా కేసు పెట్టింది కదా బీహార్లో ఇరవై నాలుగు గంటలు కాడొక ముందు నలభై ఎనిమిది గంటల లోపు కేసు పెట్టింది కదా ఇక్కడ వాళ్ళ నిర్లక్ష్యమే కాదు ఇది వివక్ష అనిపిస్తుంది మాకు కాబట్టి ఈ మూడు వ్యవస్థలు స్వతంత్రమైనవి కానీ మూడు వ్యవస్థలు ఎవరి పరిధిలో పనిచేస్తాయి రాజ్యాంగ పరిధిలోనే పనిచేయాలి మరి రాజ్యాంగాన్ని పరిరక్షించేది ఎవరు రాజ్యాంగాన్ని పరిరక్షించేది రాష్ట్రపతి మాత్రమే కాబట్టి రాష్ట్రపతికే ఈ మూడు వ్యవస్థల మీద ఫిర్యాదు చేయడమే మా ఉద్దేశం కాబట్టి రాష్ట్రపతిని కలుస్తాం రాష్ట్రపతికి రాష్ట్రపతికి దాడి చేసిన విషయం తెలుసు రాష్ట్రపతి దాడి గురైన విషయం తెలియదని నేను అనుకోవట్లేదు కానీ వ్యవస్థలు తమ పరిధిలో పనిచేసినా లేదనే విషయం మీకు తెలియకపోవచ్చు ఫిర్యాదు చేసిన వాళ్ళు కూడా ఎవరు లేరు కదా ఆమె దగ్గరికి పోయి కానీ ఏ వ్యవస్థ కా వ్యవస్థ పనిచేసింది వీళ్ళే కదా ప్రతిరోజు ఏ వ్యవస్థ ఏ పని చేస్తుందనే విషయం తెలుసుకోకపోవచ్చు అవసరం కూడా లేకపోవచ్చు కానీ వ్యవస్థలు విఫలమైన చోట నిర్లక్ష్యమైన చోట ఆమె నోటీసులకు వచ్చిన చోట ఆమె చర్య తీసుకోవాలి కదా కాబట్టి నలభై రెండు రోజులు గడిచి గడిచిన తర్వాత మేము అంటే వీళ్ళ దగ్గరికి ఎందుకు పోవాలా ఇరవై నాలుగు గంటల్లో చర్య తీసుకున్న చరిత్ర మొత్తం ఈ వ్యవస్థలు కనిపిస్తున్నప్పుడు నలభై రెండు రోజు నలభై రెండు రోజులు ఘర్షణ చర్య తీసుకోకపోతే వాళ్ళ దగ్గర మేము ఎందుకు పోవాలి ఆ వ్యవస్థ విఫలమైంది అనే విషయం నిర్లక్ష్యం వేస్తున్న విషయం వివక్ష ప్రదర్శిస్తున్న విషయాన్ని రాజ్యాంగ పరిరక్షణల దృష్టిగా తీసుకొస్తాం రాజ్యాంగ పరిరక్షణ ఆమె కదా ఆమె నోటీస్ తీసుకెళ్తాం ఈ రోజే లెటర్ పెడతాం